హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా ఇంట్లో సండే special వేడివేడి దోశలు, చికెన్ పులుసు, అలాగే మినపగారెలు. ఇలా వేడివేడిగా మినపగారెలు దోశలు వేసుకొని చికెన్ పులుసులో తింటే చాలా బాగుంటుంది కదండి. మరి ఒక్కసారి ఈరోజు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కేజీ చికెన్తోని పులుసు అలాగే వేపుడు రెండు కూడా ఒకే పద్ధతిలో దాదాపు ఒకే ప్రాసెస్లో చేసేసానండి. ముందుగా ఒక కేజీ శుభ్రంగా చేసుకున్న చికెన్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు, one teaspoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా పొడవుగా తరిగిన ఐదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, పెద్ద టమోటో ఒకటి తీసుకుని దాన్ని పేస్ట్ చేసేసి వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ నూనె వేసి దీన్నంతా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా నూనె వేయడం వల్ల మనం వేసుకున్న స్పైసెస్ అంతా ముక్కకు బాగా పడుతుంది. అలాగే అరగంట పాటన్నా మనం ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నామంటే కూర చాలా బాగుంటుంది. అలాగే దీంతోనే వేపుడు కూడా చేస్తున్నాను కాబట్టి వేపుడుకు కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మినిమం అరగంటన్నా పక్కన పెట్టాలి. రెండు టేబుల్ స్పూన్ నూనె పెనుములో వేసుకొని వేడయిన తర్వాత మసాలా దినుసులు కొన్ని వేసేసి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకొని కరివేపాకు అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. మొదట నేను ఇక్కడ చికెన్ పులుసు తయారు చేస్తున్నానండి. చికెన్ పులుసు బాగా రావాలంటే మరో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుంటున్నాను. బాగా వేగిన తర్వాత ఇందులో మనం తీసుకున్న చికెన్లో ముప్పావు వంతు చికెన్ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే దోశ వడల్లోకి పులుసు ఎక్కువ పడుతుంది కాబట్టి ముప్పావు వంతు చికెన్ ఇక్కడ నేను పులుసు తయారు చేసుకుంటున్నాను. అన్నీ వేసేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మిగిలిన పావు వంతు చికెన్ని వేపుడు కోసం పక్కన పెట్టేసుకున్నాను. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మనం ఇలాగే చికెన్ ఉడికించుకున్నామంటే ఇందులో నూనె అనేది బయటకు వస్తుంది. అలాగే ఇందులో ఏదన్నా వాటర్ ఉంటే కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటరు కొద్దిగా ఇంకిపోయేంత వరకు మనం ఇలా వేయించుకోవాలి. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు ఇలా నూనె తేలేటప్పుడు ఒక మీడియం సైజ్ టమోటోని తీసుకొని ఇందులో వేసేసుకొని మగ్గనివ్వాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టమోటో రెండు కూడా ఎందుకు వేస్తున్నానంటే పులుసు అనేది బాగా రావడానికి. అదే ఫ్రైలో అయితే మనం ఇలాగే కూడా ఫ్రై చేసేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్ టమోటో వేయకుండా. ఎందుకంటే నేను మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ వేసాను కాబట్టి. ఇప్పుడు ఇలా అంతా టమోటో బాగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసి వేయించుకోవాలి. ఇదంతా కూడా మనకు పులుసు బాగా రావడానికి చేస్తున్నానండి. అంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనకి బాగా యాభై పర్సెంట్ వరకు ఇక్కడ చికెన్ ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో మనకు పులుసుకు తగిన విధంగా అలాగే ముక్క ఉడకడానికి సరిపడా ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసేసుకొని మొత్తం ఉడకనివ్వాలి.
మరి కొద్దిగా నీళ్లు వేస్తున్నానండి, ఎందుకంటే ఉడికిన తర్వాత మళ్ళీ గ్రేవీ అనేది చిక్కబడిపోతుంది. అలా చిక్కబడిపోతే మనకు సరిపోదు. ఎప్పుడు కానీ దోశ వడల్లోకి బాగా ఎక్కువ పులుసు ఉంటే బాగుంటుంది. అంతే అండి, మూత పెట్టేసి చికెన్ ఉడికించుకోవాలి. ఈలోగా నేను ఇంకొక బర్నర్ మీద మినపగారెలను వేసేసుకుంటున్నానండి. దీనికి పిండి ఎలా తయారు చేశానో నెక్స్ట్ టైం చూపిస్తానండి. నేను వేసే మినపగారెలు కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి క్రిస్పీగా. సో నేనైతే ఇప్పుడు పిండి ఎలా కలిపాను అనేది చూపించలేదు, ఇంకొకసారి చూపిస్తాను. నేను వేసుకున్న పిండితో ఇలా నూనె వేగిన తర్వాత మినపగారెల్ని ఇలా మధ్యలో చిల్లులు వే చిల్లు పెట్టేసి మొత్తం గారెల్ని వేయించేసుకుంటున్నాను. మనకు అక్కడ పులుసు రెడీ అయ్యేటప్పటికి ఇక్కడ vadalu కూడా మనకు రెడీ అయిపోతాయి. మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వడల్ని ఒకవైపు కాల్చేసిన తర్వాత మళ్ళీ రెండో వైపుకు తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మనం మినపగారెల్ని వేయించుకోవాలి. ఇలా మనం వడల్ని తిప్పుకుంటూ అన్ని వైపులా ఒకే విధంగా వేగేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. చాలా వరకు చిక్కబడిపోయిందండి. మళ్ళీ మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. అది కూడా సిమ్లో పెట్టేసామంటే ఇందులో ఉన్న నూనె అలాగే రంగు అంతా కూడా బాగొస్తుంది. మనం వేసుకున్న పిండితో మనకు కావాల్సిన వడలన్నీ కూడా వేయించేసి పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదండి మినపగారెలు ఇక్కడ నేను మూడు సార్లు అన్నీ వేయించుకున్నాను. చూసారా, చికెన్ కూడా బాగా చిక్కబడిపోయింది, అలాగే రంగు కూడా బాగా వచ్చింది. చివరిలో కొద్దిగా కొత్తిమీర తరిగేసి వేసేసుకున్నాయి. ఒకసారి కలిపేసుకున్నామంటే మనకి చికెన్ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిలో మనం ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసుకొని సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. చూసారా, ముక్క కూడా మంచిగా మనకి ఉడి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. అలాగే ఇక్కడ మనకి చికెన్ పులుసు గారెలు రెండు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వేడివేడిగా దోశలు కూడా వేసేసుకొని మూడుటిని కలిపి లాగించేద్దాం. ఇది మంచి కాంబినేషన్ అండి, రుచి కూడా చాలా బాగుంటుంది. మా వైపు ఎక్కువగా సంక్రాంతికి ఈ special చేస్తారు. ఇప్పుడు సంక్రాంతి అనే కాదండి, ఎప్పుడు తినాలనిపించినా మనం అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఓకే అండి, చక్కగా దోశలు వేసేసుకున్నాను. ఇప్పుడు దోశలు అలాగే అందులోకి గారెలు, ఈ రెండింటిలోకి చికెన్ పులుసు లాగించేద్దాం. ఓకే అండి, మేము చేసిన ఈ dosa Chicken pulusu అలాగే గారెలు అన్నీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కేజీ చికెన్లో పావు వంతు చికెన్ పక్కన పెట్టాను కదా, దాంతో వేపుడు చేసి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. Thank you for watching. Bye అండి.